Hello friends, నేను మీ వంశీ. రీసెంట్గానే మేము ప్యూరిఫైయర్ తీసుకున్నాం, Smart purifier. Smart అని ఎందుకంటున్నాను అనేది ముందు వీడియోలో తెలుస్తుంది. ఈ వీడియోలో దీని ఫీచర్స్, డిజైన్ అన్నీ కూడా డిస్కస్ చేద్దాం. ఇంకా లేట్ చేయకుండా let's start our video. ఇక్కడ చూసినట్టయితే మేము తీసుకున్న purifier Atomberg Intellon. Atomberg company మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. వీళ్ళు స్మార్ట్ ఫ్యాన్స్లో సక్సెస్ఫుల్ అయ్యి ఎస్టాబ్లిష్ అయ్యి ఉన్నారు. ఇప్పుడు వీళ్ళైతే ప్యూరిఫైయర్ సెక్టార్లోకి వచ్చారు. సో వీళ్ళు లాంచ్ చేసిన ఫస్ట్ వెర్షన్ ఇది ఆటంబర్గ్ ఇంటిలియోన్. యూవీఆర్ఓ యూఎఫ్ టెక్నాలజీతో వాటర్ ప్యూరిఫికేషన్ అవుతుంది. సెవెన్ స్టేజెస్లో అయితే ఈ వాటర్ ప్యూరిఫికేషన్ జరుగుతుంది. ఇప్పుడు అన్ని డీటెయిల్స్ కూడా కిచెన్లోకి వెళ్ళి అయితే చూద్దాం. సో ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్దాం రండి. ఇదేనండి మేము తీసుకున్న వాటర్ ప్యూరిఫైయర్. చూస్తున్నారు కదా ఎంత స్మార్ట్గా ఉందో. ఇక్కడ మనకి చూడొచ్చు, డిస్ప్లేతో వస్తుంది, రింగ్ లైట్ వస్తుంది. ఈ రింగ్ లైట్ ఇవన్నీ కూడా మనకి స్టేటస్ చూపిస్తాయి. అంటే మనకి ట్యాంక్ ఫుల్ అయి ఉందా, టీడీఎస్ లెవెల్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా ఇక్కడే చెక్ చేసుకోవచ్చు. సో నేను తీసుకున్నాక కూడా రీజన్ అదే, చూడడానికి లుకింగ్ వైజ్గా చాలా బాగుందని నేను నేనైతే తీసుకోవడం జరిగింది. సో లాస్ట్ సెవెన్ డేస్ నుంచి యూస్ చేస్తున్నాము. దీని ఎక్స్పీరియన్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఫస్ట్ అయితే డెలివరీ అండ్ ఇన్స్టలేషన్ సింప్లిఫైడ్ వెర్షన్లో చెప్పేస్తే చూడండి. ఆర్డర్ చేసిన టూ డేస్లో అయితే మాకు ఈ ప్యూరిఫైయర్ అయితే వచ్చింది. నెక్స్ట్ డే ఇన్స్టలేషన్ బాయ్ వచ్చాడు. మనకి ఏ పైప్ ఫిట్ చేయాలని మనల్ని అడిగాడు. మాది left side Manjeera water, right side ఏమో మంజీరా ప్లస్ బోర్ వాటర్ రెండు కలిసి ఉంటుంది. పైకి వెళ్ళి వాల్వ్ అయితే స్టాప్ చేసాము. స్టాప్ చేశాక దానికి ఒక ఎక్స్టెన్షన్ యాడ్ చేశాడండి. ఎక్స్టెన్షన్ యాడ్ చేసి మనకి ఈ ప్రీ ఫిల్టర్కి అయితే కనెక్ట్ చేశాడు. మనకి బాక్స్లో రెండు ఐటమ్స్ వస్తున్నాయి, ఒకటి ప్రీ ఫిల్టర్, ఒకటి వాటర్ ప్యూరిఫైయర్. సో ఈ ప్రీ ఫిల్టర్కి ఇన్పుట్ కింద ఇచ్చాడు మన పైప్ వాటర్. దాని నుంచి మళ్ళీ అవుట్పుట్ ఈ ఫిల్టర్కి అయితే వెళ్తుంది వాటర్ ప్యూరిఫైయర్కి. సో అలా అయితే సెటప్ చేశాడు. సెటప్ చేసినాక మనకి యాప్ ఒకటి ఉంది. ఇది స్మార్ట్ ఫీచర్స్తో వస్తుందని చెప్పా కదా. ఈ స్మార్ట్ ఫీచర్స్ అన్నీ కూడా కంట్రోల్ చేయడానికి మనకి యాప్ ఉంది. ఆ యాప్ని కూడా ఇన్స్టాల్ చేసి సెటప్ చేశాడండి. సెటప్ చేసి మనకి వైఫై అండ్ బ్లూటూత్ ద్వారా అయితే ఈ యాప్ కనెక్టివిటీ ఉంటుంది. ఆ యాప్లో మనం ఏం చూసుకోవచ్చు అంటే మన యూసేజ్, డైలీ యూసేజ్ ఎంత ఉంది, వీక్లీ ఎంత ఉంది అనేది అక్కడ డీటెయిల్స్ అయితే వస్తాయి. అలాగే మనం ఎంత వాటర్ని సేవ్ చేసాం అంటే మన వాటర్ ప్యూరిఫై అయ్యేటప్పుడు కొద్ది వాటర్ వేస్టేజ్ అనేది ఉంటుందండి. దాన్ని కంప్రెస్ చేసి ఆ వాటర్ వేస్టేజ్ని తగ్గించే వెర్షన్ అనమాట ఇది. బయట ప్యూరిఫైయర్స్తో కంపేర్ చేస్తే ఎంత వాటర్ సేవ్ చేసాం అనేది కూడా అందులో చూపిస్తుంది. అలాగే ఎన్ని అవర్స్ నుంచి ఆ డేస్ నుంచి ఈ వాటర్ ప్యూరిఫైయర్ కంటిన్యూస్గా రన్ అవుతుంది అనే డేటా ఇవన్నీ కూడా ఉంటుంది. అలాగే దీంట్లో వచ్చి ఫోర్ మోడ్స్తో వస్తుందండి. ఈ ఫోర్ మోడ్స్ కూడా మనం యాప్లోనే కంట్రోల్ చేయొచ్చు. ఆ ఫోర్ మోడ్స్ ఏంటి అంటే అడాప్టివ్ ఫ్లో మోడ్ ఒకటి. ఈ మోడ్ ఏం చేస్తుందంటే, నేను ఇందాక మీకు ఎగ్జాంపుల్ చెప్పాను, మాకు టూ ట్యాప్స్ ఉన్నాయి. ఒక ట్యాప్లో మంజీరా వాటరే వస్తుంది, ఇంకో ట్యాప్లో వచ్చేవాడికి మంజీరా లేదా బోర్ వాటర్ కూడా కలిపి వస్తాయి. ఇలాంటి సిచ్యువేషన్లో ఏమవుద్దంటే టీడీఎస్ లెవెల్ అనేది మారిపోతూ ఉంటుంది. మా మంజీరా వాటర్ టీడీఎస్ వచ్చి త్రీ హండ్రెడ్ ఉంటుంది, బోర్ వాటర్ అయితే ఫైవ్ హండ్రెడ్ ఉండొచ్చు, ఫైవ్ హండ్రెడ్ కన్నా ఎబో కూడా ఉండొచ్చు. ఎవరికైతే ఇలా వేరీ అవుతున్న సిచ్యువేషన్ ఉంటుందో ఈ అడాప్టివ్ ఫ్లో మోడ్ని సెలెక్ట్ చేసుకుంటే ఈ వాటర్ ప్యూరిఫైయరే దాని ఇంటెలిజెన్స్తో, అంటే వచ్చిన ఇన్పుట్ ఎంత టీడీఎస్లో వస్తుందో చూసుకుని దాన్ని అయితే కరెక్ట్ టెక్నాలజీ యూస్ చేసి ప్యూరిఫికేషన్ చేస్తుంది. ఇది ఫస్ట్ మోడ్. మీకు టీడీఎస్ లెవెల్స్ అవన్నీ ఏమైనా తెలియకపోతే రీసెంట్గానే మన ఛానల్లో ఒక వీడియో చేశాను. ఆ వీడియోని ఈ వీడియో చివరినైనా లింక్ చేస్తాను, లేదా మీరు మన ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ కూడా చేయొచ్చు. సో అప్పుడు మీకు టీడీఎస్ లెవెల్ అంటే ఏంటి, నేను ఏం దాని గురించి డిస్కస్ చేస్తున్నాను అది క్లియర్గా ఐడియా వస్తుంది. సెకండ్ మోడ్ వచ్చేటప్పటికి మనకి యూవీఆర్ఓ మోడ్. ఈ యూవీఆర్ఓ మోడ్లో ఏంటంటే మన T D S level, water T D S level five hundred కన్నా అబోవ్ ఉంటే ఈ టెక్నాలజీ యూస్ చేసి మనం ఫిల్టరేషన్ చేసుకోవాలి. ఎందుకు అలా అంటే ఫిల్టరేషన్ కరెక్ట్గా వద్ది ఎక్కువ టీడీఎస్ లెవెల్లో ఉన్నప్పుడు. ఈ మోడ్ సెలెక్ట్ చేసుకోవడం బెస్ట్, సెకండ్ మోడ్. ఇంకా థర్డ్ మోడ్ చూసినట్టయితే taste tune mode. Taste tune మోడ్లో మనకి టీడీఎస్ లెవెల్ రేంజ్ ఉంటుందండి. అంటే fifty to hundred, seventy five to one twenty five, hundred to one fifty, two hundred ఇలాగా మీకు స్క్రీన్ మీద చూపిస్తాను, చూడొచ్చు. ఇలా సెట్టింగ్స్ అయితే ఉంటాయి. ఆ సెట్టింగ్స్లో మనం పెట్టుకుంటే ఆ లెవెల్లోనే మనకు టీడీఎస్ వాటర్ అయితే వస్తుంది. మీరు చూస్తే నేను అదే సెలెక్ట్ చేశాను. నేను సెవెంటీ ఫైవ్ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ రేంజ్లో నాకు టీడీఎస్ వాటర్ కావాలి. ఇప్పుడు మీరు చూస్తే మా T D S level one nought four అని చూపిస్తుంది. So one nought four T D S లెవెల్లో అయితే ఇప్పుడు వాటర్ వస్తున్నాయి. సో ఇది వచ్చి థర్డ్ మోడ్ అండి. ఫోర్త్ మోడ్ ఒకటి ఉంది. ఎప్పుడన్నా మనం టూర్స్ వెళ్ళినప్పుడు, వెకేషన్కి వెళ్ళినప్పుడు ఎక్కువ డేస్ మన ఇంట్లో ఉండం అన్నప్పుడు ఈ మోడ్ యాక్టివేట్ చేసుకుంటే ఆ ట్యాంక్లో ఉన్న వాటర్ అంతా కూడా ఎంప్టీ చేసి దాన్ని ఎవ్రీ టూ డేస్కి ఒకసారి క్లీన్ చేస్తుందండి ఫిల్టర్స్ని. ఎందుకు అలా చేయడం అంటే జర్మ్స్ ఇవన్నీ, బ్యాక్టీరియా ఇవన్నీ రాకుండా ప్రివెంట్ చేసుకోవడానికి ఈ మోడ్ అయితే యూస్ఫుల్గా ఉంటుంది. సో ఫోర్ మోడ్స్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇందులో ఏం టెక్నాలజీ ఉంది అంటే మీరు చూడొచ్చు, ఆర్ఓ, యూవీ, యూఎఫ్ ఈ మూడు ఫిల్టరేషన్ టెక్నాలజీస్ అయితే ఇందులో ఉన్నాయండి. సో అలాగే ఒక మినరలైజర్ కూడా ఉంది. మినరలైజర్ అనేది ఎందుకు అంటే జనరల్గా హ్యూమన్ బాడీకి కావాల్సిన మినరల్స్ వాటర్లో కూడా ఉంటాయండి. మనం ఎప్పుడైతే కన్జ్యూమ్ చేస్తామో మన బాడీకి ఆ మినరల్స్ అయితే వెళ్తూ ఉంటాయి. ఎప్పుడైతే వాటర్ ప్యూరిఫికేషన్ ప్రాసెస్లో ఆ మినరల్స్ మిస్ అయినా ఈ మినరలైజర్ ఉండటం వల్ల దాని త్రూ వచ్చి మనకు మినరల్స్ కూడా యాడ్ అవుతాయి. సో ఇది హెల్త్ పరంగా కూడా చాలా ఇంపార్టెంట్, చాలా యూస్ఫుల్ కూడా. ఈ ఫీచర్ కూడా ఇందులో ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ రింగ్ లైట్ ఇచ్చారు. ఈ రింగ్ లైట్ ఎందుకు అంటే మనకి ఏ మోడ్లో ఉన్నామా అనేది కూడా ఈ ఇండికేషన్ బట్టి మనం తెలుసుకోవచ్చు. ఇక్కడే ఎర్రర్స్ కూడా వస్తూ ఉంటాయి. మీకు యాప్లోనే ఎయిట్ ఇండికేషన్స్ అయితే మనకు ఉన్నాయండి యాప్లో. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎర్రర్ చెప్తాను. పైన ఇక్కడ ఇక్కడ వరకు రెడ్ బ్లింక్ అవుతుంది అంటే అది వాటర్ సప్లై లేనట్టు. యాప్లో కూడా చూసినా అదే ఉంటుంది. అలానే యాప్లో మనకి ఈ లోపల సెవెన్ ఫిల్టర్స్ ఉంటాయండి. అంటే మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది ప్రీ ఫిల్టర్ బయట ఉంటుంది, లోపల మనకి సెవెన్ ఫిల్టర్స్ ఉంటాయి. స్టేటస్ అంతా కూడా మనకి యాప్లోనే తెలుసుకోవచ్చు. చూడొచ్చు స్క్రీన్ మీద ప్రతి ఫిల్టర్ యొక్క హెల్త్ స్టేటస్ బార్ అయితే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఉందా, ఎయిటీ పర్సెంట్ ఉందా. వన్స్ అది జీరోకి వచ్చిందంటే ఆ ఫిల్టర్ పోయినట్టు, మనం రిప్లేస్ చేసుకోవాలి. అలా చూసి అయితే మనం సర్వీస్ రిక్వెస్ట్ పెట్టచ్చు కంపెనీ వాళ్ళకి. కంపెనీ వాళ్ళు వచ్చి మనకి రిప్లేస్ చేస్తారు.
సో ఎలాగో ఈ ఫీచర్ చెప్తున్నా కాబట్టి మీకు ఇది కూడా చెప్తాను. ఈ ప్రోడక్ట్ వచ్చి టూ ఇయర్స్ వారంటీతో వస్తుందండి. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ ఏమన్నా ఉన్నా మీకు క్లెయిమ్ అయిపోతే టూ ఇయర్స్ వరకు మీకు ఏమి ఇబ్బంది ఉండదు. అంతేకాకుండా ఇది టూ ఇయర్స్ నో ఏఎంసీ, అంటే యాన్యువల్ మెయింటెనెన్స్ కాస్ట్ ఏముండదు టూ ఇయర్స్ వరకు. అంటే మీకు ఏ ఫిల్టర్ పోయినా ఏమి పోయినా కూడా కంపెనీ వాళ్ళే టూ ఇయర్స్ వరకు మీకు రెస్పాన్సిబిలిటీ ఉంటారు. సో వాళ్ళే వచ్చి రిప్లేస్ చేస్తారు. మీకు ఒకవేళ సర్వీస్ చేయడానికి వచ్చినప్పుడు కూడా మనం ఏమి అమౌంట్ అయితే పే చేయక్కర్లేదు. సో వన్స్ కొన్నారంటే టూ ఇయర్స్ వరకు మీకు మెయింటెనెన్స్ ఏమి ఉండదు కాస్ట్. సో మేము సెవెన్ డేస్ నుంచి అయితే యూస్ చేస్తున్నాం అని చెప్పా కదా. డ్రింక్ చేస్తున్నప్పుడు వాటర్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి, లైట్గా అనిపిస్తుంది. Two glass or three glass ఒకేసారి తాగాలంటే తాగబుద్ధి వేసేది కాదు, అంత హార్డ్గా అనిపించేది ఏంటోలాగా. ఇప్పుడైతే చాలా సాఫ్ట్గా ఉంటుంది. క్లియర్ డిఫరెన్స్ అయితే నేను చూస్తున్నా అండి. జనరల్గా మనం తాగేది గ్లాస్తో లేదా బాటిల్తో. ఇంకో యూస్ కేస్ ఏంటంటే ఎక్కువ మొత్తంలో పట్టినప్పుడు మనం ఒకేసారి వదలాలి కాబట్టి అదొక use case. Two use cases ఉంటాయి. ఒకటి గ్లాస్తో వాడినప్పుడు మనం ఇలా ప్రెస్ చేసి ఫిల్ అయ్యాక తాగొచ్చు, ఇదొక use case. Second use case ఏదంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ బాటిల్ పెట్టామనుకోండి, ఇలా పైకి ఇలా వదిలేస్తే సో వాటర్ అంతా ఫిల్అప్ అయ్యేదాకా మనం ప్రెస్ చేసి హోల్డ్ చేసి ఉంచక్కర్లేదు. టూ యూస్ కేసెస్ అయితే ఉంది. నాకైతే చాలా యూస్ఫుల్గా అనిపించింది. వాటర్ అయితే చాలా క్వాలిటీగా ఉందండి. చూడొచ్చు మీకు ఇక్కడ వేస్టేజ్ వాటర్ అంతా కూడా ఇలా పైప్లో వస్తుంది. ఈ బ్లూ కలర్ పైప్ మన వేస్టేజ్ వాటర్ ఇక్కడ షింక్లోకి అయితే మేము పెట్టేశాము. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడే కదండి వాటర్ తాగాను, ఆ వాటర్ మళ్ళీ ఫిల్ అయిపోతుంది. మనం ఎయిట్ లీటర్స్ ట్యాంక్తో వస్తుంది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక వన్ లీటర్ టూ లీటర్స్ వాడేశారు, ఆ టూ లీటర్స్ వెంటనే స్టార్ట్ అయిపోద్ది అది ఫిల్టర్ చేయడం. ఈ ఫిల్టరేషన్ వాటర్ ఏదైతే ఉందో పీహెచ్ లెవెల్ ఎయిట్తో వస్తుంది. వాటర్ పీహెచ్ వచ్చి సెవెన్ అండి, వాటర్ పీహెచ్ ఇండెక్స్ వచ్చి సెవెన్. మీరు చూస్తే ఈ ప్యూరిఫైయర్ ఎయిట్ ఇస్తుంది. ఎయిట్ అంటే ఆల్కలైన్ వాటర్లోకి వెళ్తుంది. ఈ ఆల్కలైన్ వాటర్ వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. నేను రీసెర్చ్ చేస్తున్నప్పుడు ఇవన్నీ కూడా నేను తెలుసుకున్న విషయాలు. సో ఇవన్నీ కూడా నాకు ఒకటే వాటర్ ప్యూరిఫైయర్లో నాకు దొరికేటప్పటికి నేను ఇదైతే ఆర్డర్ చేశాను. చాలా Smart ఫీచర్స్తో అలాగే చాలా ఆప్షన్స్తో వస్తుంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది డిజైన్ పరంగా కానీ ఆ ఫీచర్స్ పరంగా కానీ. సో ఎవరన్నా బై చేయాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్ ఇస్తాను, చెక్అవుట్ చేయండి. మనకి ప్రైస్ విషయానికి వస్తే M R P price twenty five thousand triple nine అండి, అంటే ట్వంటీ సిక్స్ థౌసండ్. మనకి అమెజాన్లో సెవెంటీన్ థౌసండ్ ట్రిపుల్ నైన్కి వస్తుంది, అంటే ఎయిటీన్ థౌసండ్కి అయితే ఈ ప్రోడక్ట్ మనం పర్చేస్ చేయొచ్చు. ఎవరన్నా ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, చెక్అవుట్ చేయొచ్చు. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి, ఎవరికైతే యూస్ఫుల్ అవుద్ది అనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేయండి. ఈ ప్యూరిఫైయర్ మీద మీ ఒపీనియన్ ఏంటనేది కూడా కామెంట్ చేయండి. మన ఛానల్లో వీడియో మిస్ అవ్వకూడదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వరకు చూసినందుకు thanks. మరో మంచి వీడియోలో కలుద్దాం.